హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి కారపప్పులు మీరు కూడా ఇదే విధంగా ఇదే టిప్స్తో ప్రిపేర్ చేసుకోండి. మనకి ఈ కారపప్పుల్ని చూడండి, ఇలా తుంపితే మనకి ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. వీటిని కారపప్పులు లేదనుకుంటే మనం సొరబూరలు అని కూడా అంటాం కదా, సొరకాయ వేసాం కదా, సొరకాయ వేసినప్పుడు సొరబూరలు అనాలి. కారపప్పులు అలాగే కారం చెక్కలు కూడా అంటారండి. ఈ విధంగా ట్రై చేసేసుకోండి. ఇలాంటి కారం చెక్కల కోసం వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేసుకోకుండా చూసేయండి. Hi friends, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. ఇవి కారపప్పులు అనమాట. కారపప్పులు లేదనుకుంటే కారం చెక్కలు అని అంటాం కదా, నా లాంగ్వేజ్లో అయితే నేను కారపప్పులు అంటాను అనమాట. అలాగే కారం చెక్కలు, ఈ కారం చెక్కల ప్రిపరేషన్ కోసం మనమైతే బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. బియ్యం పిండి నేను ఒక 2 kgs బియ్యం పిండిని తీసేసుకొని ఇందులో కొద్దిగా కారం, ఉప్పు, అలాగే కొద్దిగా సాల్ట్, వాము, జీలకర్ర, నువ్వులు అన్నిటిని యాడ్ చేసేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చూడండి ఇవన్నీ అలాగే ఇదే విధంగా ఇగో మనం ఒక కవర్ని తీసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ కవర్ వచ్చేసి 2 సైడ్స్ పొడవు అనేది ఎక్స్ట్రా ఉందనమాట. మనం ఇక్కడ ఆయిల్ రుద్దేసుకొని అలాగే ఒక ఉండను పెట్టేసుకొని దీన్ని ఇలా మలిచేసి నేను ఇలా మేకర్ తోటి చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మేకర్ మీద ఈ విధంగా కవర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు దీని మీద ఒక 1 ఉండను తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం ఈ కవర్ని నెక్స్ట్ ఇలానే సేమ్ యాజ్ పీస్ పెట్టాలన్నమాట. లేదనుకుంటే మీరు కట్ చేసేసుకొని ఏ పీస్ కవర్ ఆ పీస్ని పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టేసి ఒత్తేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ అప్పం మేకర్ మీద నేనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్ అనేది హీట్ అనేది చాలా ఓవర్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ అప్పల్ని మనం ఆయిల్లో వేసేసుకొని కాల్చుకొని తీసేసుకోవాలి. మీ ఆయిల్ క్వాంటిటీని బట్టి 2 or 3 or 4 or 5 అనేది మీ డెసిజన్ అనమాట. ఆ విధంగా వేసేసుకొని చాలా బాగా కరకరలాడుతూ కాల్చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయండి. అన్నీ ఇదే విధంగా మనం చేసేసుకొని పెట్టుకోవాలి. ఇదంతా కవర్ అనమాట. కవర్ మీద చేసేసుకున్నాను అప్పం మేకర్ మీద. ఈ విధంగా చేసుకొని మీరు ఒక ప్లేట్లోనైనా లేదనుకుంటే దేంట్లోనైనా ఇలా పెట్టేసుకోవాలి. ఇవన్నీ మనం ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు మాత్రమే వేసేసుకోవాలి. ఆయిల్ చాలా ఓవర్ హీట్లో ఉండాలి. ఇవ్వండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ పోసేసాను, హీట్ అవుతుంది. ఈ హీట్ అయిన తర్వాత వాటిని ఒక్కొక్క అప్పని తీసుకొని వేసేసుకోవాలి. నేనైతే ఒక 4 వేసి తీసేసుకుంటాను. ఈ విధంగా ఆయిల్ అనేది బాగా మసలాలండి. మసిలినప్పుడు మనం ఈ కవర్లో నుంచి ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వేసేసుకోవాలి. అలాగే మనం చూసుకుంటూ వేసుకోవాలి. చెయ్యి అనేది జాగ్రత్తగా కాలకుండా పైకని ఒక హాఫ్ పట్టుకున్న తర్వాత మిగిలిన హాఫ్ని అందులోకి వదిలేసుకుంటూ చేసేసుకోవాలి ఈ విధంగా. ఈ ఆయిల్లో నాకైతే 3 to 4 అయితే కాల్చుకొని తీసేసుకుంటాను ఈజీగా. 3 వేసాను కదా, ఈ 3 అయితే వెడల్పు ఉన్నాయి కాబట్టి 3 సరిపోతాయి అన్నమాట. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కాల్చుకోవాలి. ఈ విధంగా మనం క్లిక్ చేసేసుకుంటూ దీన్ని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసేసుకోవాలండి. చూడండి, మనకి కరకరలాడుతూ వచ్చేసాయి. కరకరలాడుతూ వచ్చినప్పుడు మనకి కారపప్పులు అనేవి ఇవి సోరకాయ కూడా మేము వేసామన్నమాట. సోరకాయ అనొచ్చు, లేదంటే కారపప్పులు, లేదనుకుంటే కారం చెక్కలు అని అంటాం కదా. ఇవి మనకి ఎప్పుడైనా కరకరలాడుతూ రావాలంటే గట్టిగా కాల్చుకోవాలి. ఈ విధంగా గట్టిగా కాల్చుకున్నప్పుడే మనకి వేస్ట్ కాకుండా స్టోర్ చేసేసుకొని పెట్టుకునే ఆప్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఈ విధంగా కాల్చుకొని తీసేసుకోండి. అన్నీ ఇదే విధంగా వేసుకొని కాల్చుకోవాలండి. కాల్చుకోవడం మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మనకి కలర్ అనేది బాగా చేంజ్ అవ్వాలి. మొత్తం బాగా మనకి కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే మనకి కారపప్పులు అనేవి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. అన్నీ ఈ విధంగా కాల్చేసుకొని తీసేసుకోవాలండి. నేనైతే చాలా చేశాను, బట్ మీకు వీడియో కోసం ఈ ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ కారపప్పులు అనేది తుంచితే ఈ విధంగా పరపరలాడుతూ ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం స్టోర్ చేసేసుకొని ఎన్ని రోజులైనా పెట్టేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇదే విధంగా ఇదే టిప్స్తో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.